నా పేరు డాక్టర్ పవన్ పవార్. నేను మూడవ వార్డు నుంచి ఉన్నాను, నివాసం ఉంటున్నాను. పదమూడవ వార్డుకి ఎస్ట్ అయినందుకు నేను భారీలో అక్కడ పదమూడవ వార్డు నుంచి పోటీ చేయాలనుకుంటున్నాను. పదమూడవ వార్డు ప్రజలు నాకు సహకారం అందించాలని, పదమూడవ వార్డు సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ అందరినీ కలుపుకొని పోగొట్టుకోకున్న బాధ్యత. మరి అక్కడ ఏం ప్రాబ్లం ఉన్నా ముందు నుండి నేను దగ్గర ఉండి ఆ పనులన్నీ చేయిస్తాను. మరి ఏదైనా చిన్న మీకు అందరికీ విన్నపం చేసేది ఏమంటే, ఏమైనా ఫస్ట్ చిన్న డాక్టర్ కానీ ఆర్ఎంపీ డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్నాను. మన వార్డులో ఏ సమస్యలు ఉన్నా కూడా నేను వచ్చి any time twenty four hours మీ సేవలో ఉంటాను. చిన్న చిన్న ఫ్రీ ట్రీట్మెంట్ చేయడానికి కూడా నేను సలహా సహాగా చిన్నగా హెల్ప్ చేయగలుగుతాను. వేరే విషయం, మనోహర్ అన్న నాకు మనోహర్ అన్న నాకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సపోర్ట్ చేసి నాకు టికెట్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ గెలిచి తీరుతానని నా నమ్మకం ఉంది. ఆ ప్రజలు నాకు సహకారం చేస్తారని నేను అనుకుంటున్నాను. అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఆ వార్డు చాలా ప్రాబ్లంలో ఉంది. మేము మా తాత ముత్తాతల నుంచి కాంగ్రెస్ పార్టీ నుండే ఉండేవాళ్ళము. అంతా కాంగ్రెస్ పార్టీని సేవ చేసుకుంటూ వస్తున్నాము. అంటే నిజమైన కాంగ్రెస్ మాకు కూర్చున్న కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ రక్తమే వస్తుంది బయటికి. కానీ అది అది ఏం లేదు, మాకు ఆ బాయి ఆ ఫీలింగ్ ఫీలింగ్స్ లేదు, మా అన్ని కలుపుకోయే పార్టీ మాది. కాబట్టి దయచేసి నా పదమూడవ వార్డు నాకు టికెట్ ఇచ్చి మనోరన్న నాకు సపోర్ట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు ఆయన గిఫ్ట్గా నేను ఇస్తాను. మరి మా పదమూడవ ప్రజలకు అందరికీ, అక్క చెల్లెలకు, నా పెద్ద మనుషులకు, జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లకు, కౌన్సిలర్లకు అందరికీ, మాజీ కౌన్సిలర్లకు అందరికీ నమస్కారము. మీరు అందరూ అన్న నాకు సహాయం చేస్తే వెళ్ళేవాళ్ళ మీ అందుబాటులో ఉండి నీ మీ మీ సేవల మీ సేవకుడిగా పనిచేస్తానని నేను నా మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. జై కాంగ్రెస్.